హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఎలా ఉన్నారు మీరందరూ? సో మన ప్రజాపాలన దరఖాస్తులకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది అప్లై చేసుకున్నారు, అలాగే దీనికి సంబంధించి డీటెయిల్స్ అనేది డేటాబేస్లో ఎంట్రీ చేస్తున్నారు. సో రేపటితో ఈ ప్రాసెస్ కూడా కంప్లీట్ అవుతుందని చెప్పేసి అధికారుల నుంచి ఒక అప్డేట్ వచ్చింది. సో అంతేకాకుండా మనకు మన అప్లికేషన్ యొక్క స్టేటస్ని కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన కూడా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల్ని మనం తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే ప్రజాపాలన దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియ రేపటితో ఖరారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన దరఖాస్తులు ఆన్లైన్ ప్రక్రియ రేపటితో ముగియనుంది. అన్ని జిల్లాల్లో ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. పలు జిల్లాల్లో డేటా ఎంట్రీ దాదాపు పూర్తయినట్లు సమాచారం. రెండు రోజుల సెలవులు రావడంతో తేదీని పొడిగిస్తారా లేదా అనేది తెలియాల్సి అయితే ఉంది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల అప్లికేషన్లు వచ్చాయి. వీటి ఆధారంగా ఐదు గ్యారంటీల లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరైతే ప్రజాపాలన దరఖాస్తులకు సంబంధించి అంటే మనకు రావాల్సిన గ్యారంటీలకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో దీనికి సంబంధించిన డేటా ప్రాసెసింగ్ అంటే మనకు డేటా ఎంట్రీ చేయడం అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. అలాగే పెండింగ్లో ఉన్న దరఖాస్తులను కూడా ఈరోజు లేపలైతే రేపైతే కంప్లీట్ చేయడానికైతే అధికారులు అయితే ప్రయత్నిస్తున్నారు. సో అంతేకాకుండా మన అప్లికేషన్ యొక్క స్టేటస్ని కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే మనకు డేటాబేస్లో ఏదైతే మీ డేటా ఇన్ఫర్మేషన్ ఏదైతే ఎంట్రీ చేశారో సో మీరు ఆటోమేటిక్గా దాని యొక్క ప్రాసెస్ ప్రోగ్రెస్ కూడా మీరు తెలుసుకోవచ్చు. సో అంటే దీనికి సంబంధించిన స్టేటస్ కూడా మీరు తెలుసుకోవచ్చు. మీ అప్లికేషన్ రిజెక్ట్ అయిందా, అప్రూవ్ అయిందా, అలాగే ఇన్ ప్రోగ్రెస్లో ఉందా, అలానే స్టేట్స్ అయితే ఉంటాయి. సో వాటికి సంబంధించి మీరు స్టేటస్ కూడా మీ మొబైల్ అయితే చూసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ కూడా డిజైన్ చేశారండి. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ వివరాలు కూడా నేను మన డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఎవరైతే అప్లై చేసుకున్నారో జస్ట్ కామెంట్ చేయండి. సో దీన్ని బట్టి మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది అప్లై చేసుకున్నారు, సో వాళ్ళ యొక్క స్టేటస్ను కూడా మనము దీనికి సంబంధించిన అప్డేట్ వచ్చినా కూడా మీ అందరికి తెలియజేస్తూ ఉంటాను. సో మీ అందరికి కూడా యూజ్ అవుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను. సో చూద్దామండి, సో ఎంతమంది అప్లై చేశారు, అలాగే దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ కూడా నేను తప్పకుండా మన డిస్క్రిప్షన్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. జస్ట్ క్లిక్ చేసి మీరు మీ స్టేటస్ని తెలుసుకోవచ్చు. లేదనుకోండి మీరు మొబైల్లో ప్రజాపాలనని క్లిక్ చేసి అప్లికేషన్ స్టేటస్ అని ఉంటుందండి సెకండ్ ఆప్షన్, అది క్లిక్ చేసినా కూడా మీ అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. సో దాంట్లో మీ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీ అప్లికేషన్ యొక్క స్టేటస్ అయితే చూపిస్తుంది. ఒకవేళ చూపించలేదనుకోండి, నో రికార్డ్స్ ఫౌండ్ అని ఇలాంటివి ఏమైనా వచ్చాయంటే అంటే మీది ఇంకా డేటాబేస్లో ఎంట్రీ చేయాలనేది అని అర్థం. అంతేగాని రాలేదని చెప్పేసి కంగారు పడకండి. సో తప్పకుండా మీ యొక్క డీటెయిల్స్ అయితే దాంట్లో చూపిస్తాయి. సో కాకపోతే ఈ ఏదైతే పెండింగ్లో ఉన్నాయి కదా, సో అవన్నీ కంప్లీట్ అవ్వాలి. ఎందుకంటే మనకు టూ డేస్ ఈ హాలిడేస్ వచ్చాయి కాబట్టి, పొంగల్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి అధికారులు కూడా అదే చెప్తున్నారు, టూ డేస్ ఎక్స్టెండ్ చేస్తారా లేదా అని చెప్పేసి కూడా మనకు అప్డేట్ అయితే త్వరలో అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.